Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్ లో ఎపిసోడ్ 44. ఆ డ్రైవర్ తన పీక మీదున్న ఆరవ్ కాళ్ళు పట్టుకొని, క్షమించండి సార్, నేను మేడంకి ఆల్రెడీ చెప్పాను, సార్కి అడుగుతానంటే మేడం మీకు ఫోన్ చేశానని చెప్పారని ఇంకా మైరా మాట్లాడిన మాటలు కూడా చెప్పాడు అతను. డ్రైవర్ అలా చెప్పగానే అతను పీక మీద నుండి కాలుని పక్కకు తీసి సెక్యూరిటీ గొంతు పట్టుకొని, ఇంట్లోకి ఎవరు వచ్చినా ఎవరు వెళ్ళినా వాచ్ చేసి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే కదా మీ డ్యూటీ, అలాంటిది మేడం బయటకు వెళ్తుంటే మీరంతా ఏం పీకుతున్నారు అని అతని గొంతు పట్టుకొని గోడకు వత్తేస్తూ పైకి లేపాడు అమాంతంగా. అతను కష్టంగా గొంతు పెగిల్చుకొని, మేము ఆ మేడంకి తెలియకుండా మేడంని ఫాలో అయ్యాం సార్ అని చెప్పాడు అతను. అలాగే తన దగ్గరలో ఉన్న చిన్న క్లినిక్ కి వెళ్ళినప్పుడే ఆరవ్కి ఫోన్ కూడా చేశామని చెప్పడంతో ఇక ఆరవ్ ఆవేశానికి అంతే లేకుండా పోయింది. ఒక్క ఉదుటున సెక్యూరిటీని వదిలిపెట్టి తన చుట్టూ ఉన్న అందరినీ ఓసారి చూసి, నేను వచ్చే వరకు ఒక్క సెకండ్ కూడా ఉన్న ప్లేస్ నుండి పక్కకు కదిలినా మీరు నిలబడిన చోటే బతికుండగానే మీకు సమాధి కట్టేస్తా అని ఒక్కొక్కరికి వేలు చూపించి వార్నింగ్ ఇచ్చి, రంగమ్మను మాత్రం రూమ్ లో మైరా పక్క నుండి నిమిషం కూడా వదిలి వెళ్ళొద్దని చెప్పి హడావిడిగా బయటకు వెళ్ళాడు ఆరవ్. 10 నిమిషాల్లో ఇంటికి వెళ్లి సీసీ ఫుటేజ్ చెక్ చేస్తున్న ఆరవ్కి అందులో వసుధ కళ్ళు తిరిగి పడినట్టు యాక్షన్ చేయడం, మైరా తనను వదిలి కిచెన్ లోకి వెళ్ళగానే పౌడర్ మిక్స్ చేయడం క్లియర్ గా కనిపిస్తూ ఉంటే అతని పిడికిలి బిగుసుకుంది. ఎర్రగా మారిన కళ్ళతో ఆ ఫుటేజ్ ని వీడియో క్లోజ్ చేసి డస్కీ అన్నాడు కోపంగా. అప్పుడే మైరా హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది అతనికి, మైరాకి స్పృహ వచ్చిందని. దాంతో వెంటనే అక్కడి నుండి హాస్పిటల్ కి స్టార్ట్ అయ్యాడు ఆరవ్. ఎంత స్పీడ్ గా అయితే ఇంటికి వచ్చాడో అంతే స్పీడ్ గా హాస్పిటల్లోకి వెళ్ళాడు ఆరవ్. రావడం రావడమే ఎక్కడ ఒక్క క్షణం కూడా లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోయాడు. హాస్పిటల్లో ఆరవ్ వెళ్ళాక కాసేపటికి కొద్దిగా కళ్ళు తెరిచిన మైరా తనను తాను చూసుకొని హాస్పిటల్లో ఉన్నట్టు అర్థం అవ్వగానే తను హాస్పిటల్కి ఎలా వచ్చిందో అర్థం కాక అసలు జరిగింది తలుచుకోవడానికి ఫ్లాష్ బ్యాక్ ఓ రీల్ వేసుకుంది. కార్లోంచి దిగడం మాత్రమే గుర్తున్న తనకి గుమ్మం దగ్గర కళ్ళు తిరిగి పడిపోవడం కూడా తెలియలేదు. ఎంత ట్రై చేసినా కూడా అంతవరకే గుర్తొస్తుంటే పూర్తిగా కళ్ళు తెరిచి పక్కకు చూసేసరికి పక్కనే బిక్కు బిక్కుమంటూ నిలబడిన రంగమ్మని చూసి, పిన్ని నన్నెవరు హాస్పిటల్కి తీసుకొచ్చారు అని నీరసంగా బాధగా అడిగింది మైరా. అప్పటి వరకు ఆరవ్ కోపాన్ని ప్రత్యక్షంగా చూసి బిక్క చచ్చిపోయి ఎప్పుడు ఎవరు అడుగుతారా, జరిగింది మొత్తం వెళ్ళగక్కుదామా అని ఆతృతగా ఉన్న రంగమ్మ మైరా అడగడమే ఆలస్యం, పాఠం అప్పచెప్పినట్టు టకటక మొత్తం చెప్పేసింది ఆపకుండా జరిగింది జరిగినట్టే. రంగమ్మ చెప్పిన మొత్తంలో ఆరవ్ రావడం మాత్రమే DTH range లో ఆమె చెవులకు వినిపించడమే భయంతో గుండె గొంతులోకి వచ్చేసి వెక్కిళ్ళు పట్టేశాయి పాపం గొర్రె బిడ్డకి. సడన్ గా మైరా అలా వెక్కిళ్ళు పుడుతుంటే గబగబా వాటర్ బాటిల్ అందించింది రంగమ్మ. బాటిల్ ఎత్తిన పాపకి నీళ్ల చుక్క గొంతులో పడకముందే వెక్కిళ్ళు ఆగిపోయాయి ఆశ్చర్యంగా. ఏమైంది మైరా అమ్మ, నీళ్లు తాగకుండా అలా ఆగిపోయావి అని అడుగుతున్న రంగమ్మ మాటకి సమాధానం ఇవ్వకుండా నీలుక్కుపోయిన మైరాను చూసి,
ఏమైంది ఈ పిల్లకి అని మైరా చూపు ఆగిపోయిన వైపు చూసిన రంగమ్మకి మండుతున్న నిప్పుల్ని కలిగి ఉన్న ఎర్రటి కళ్ళతో డోర్ దగ్గరే నిలబడిన ఆరవ్ను చూడగానే మైరాకి ఆగిన వెక్కిళ్ళు రంగమ్మకి మొదలయ్యాయి. మైరా మీద నుండి ఒక్క క్షణం కూడా చూపుని మరల్చకుండా లోపలికి వస్తున్న ఆరవ్ని చూసి మైరా రెప్ప కొట్టడం మరిచి భయంతో చేతిలో ఉన్న బాటిల్ను నలిపేస్తుంటే ఆమె దగ్గరికి వచ్చిన ఆరవ్ ఆమె చేతుల్లోంచి బాటిల్ తీసి రంగమ్మ చేతిలో పెట్టి వెళ్ళమన్నట్టు డోర్ వైపు చూయించాడు. మైరా కళ్ళల్లో భయం చూసిన రంగమ్మ, పాపం ఆరవ్ బాబు ఏదో తెలియక అని చెప్తున్న ఆమెను సీరియస్ గా చూడడంతో దెబ్బకు బయటకు వెళ్లిపోయింది రంగమ్మ. ఆమె వెళ్లిపోయాక మైరా మెల్లిగా బెడ్ దిగి అతి కష్టం మీద ఆరవ్ ముందు నిలబడి, అది ఆరవ్ గారు ఫట్, నేను నీకు ఏం చెప్పానే అని ఒక్కసారిగా కొట్టడంతో కింద పడిపోతున్న మైరా నిలదొక్కుకొని చెంప మీద చెయ్యి పెట్టుకొని, నేనేం చెయ్యలేదు ఆరవ్ గారు, మళ్ళీ ఫట్. ఈసారి ఇక నిలబడే ఛాన్స్ కూడా లేదు పాపకి. కష్టపడి వెకేట్ చేసిన బెడ్ సెకండ్స్ గ్యాప్ లోనే మళ్ళీ ఆక్యుపై చేసింది పాపం. సరిగ్గా ఆరవ్ మొదటి దెబ్బ కొడుతున్నప్పుడే మైరాకి డిశ్చార్జ్ చేస్తాం అని చెప్పడానికి వచ్చిన నర్స్ పాప మైరాకి పడిన దెబ్బ తనకే తగిలినట్టు ఫీల్ అయ్యి చెంప మీద చెయ్యి పెట్టుకొని అక్కడే ఆగిపోయింది భయంతో. మైరాను బెడ్ మీద సరిగ్గా పడుకోబెట్టి డోర్ దగ్గర చూసేసరికి అక్కడే నిలబడి రెండు చెంపలకి చేతులు అడ్డు పెట్టుకుని ఉన్న నర్స్ని చూసిన ఆరవ్ ఆమెని సీరియస్ గా చూసి వాట్ అన్నాడు బేస్ వాయిస్ లో. అయినా పాపలో చలనం లేకపోయేసరికి మైరాను పడుకోబెట్టి ఆమె వైపు తిరిగి 6 అడుగుల పైన ఉన్న ఆరగెంట్ ఆరవ్ బాబు తన వైపే వస్తుండేసరికి భయంతో షాక్ నుండి తేరుకొని, మేడంను డిశ్చార్జ్ చేయమన్నారు డాక్టర్ గారు, ఇదే విషయం మీకు చెప్పడానికి వచ్చాను సార్, నన్ను క్షమించండి, నేను వెళ్తున్నా అని చెప్పేసి టకటక పాఠం చెప్పి వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుంచి జంప్ అయ్యింది నర్స్ పాప.
ఆరవ్ ఉన్న సిచ్యువేషన్ కి ఆ పాపని అస్సలు పట్టించుకోకుండా డిశ్చార్జ్ అనగానే డాక్టర్ క్యాబిన్ కి వెళ్ళిపోయాడు. అప్పటికే ఆరవ్ మైరాను చెక్ చేసి ఉన్న డాక్టర్ ఆల్రెడీ మైరాను చెక్ చేసి ఉన్న డాక్టర్ ఆరవ్ కి మైరా గురించి రిపోర్ట్ అంతా ఇచ్చేసి వీక్ గా ఉన్నందుకు మెడిసిన్స్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చి కొన్ని జాగ్రత్తలు చెప్పి పంపించేశారు. డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకొని వచ్చినా కూడా ఇంకా స్పృహలోకి రాలేదు మైరా. అలా పడుకున్న దాన్నే ఎత్తుకుని తీసుకెళ్లిపోయాడు ఆరవ్. వెనకాలే ఫాలో అయిపోయారు సెక్యూరిటీ. మైరాను కింద స్టడీ రూమ్ లోనే దింపి తను కొట్టడం వల్ల రెండు చెంపలు బూరెల్లా వాచి, ఏడవడం వల్ల వాచిన కళ్ళు, జుట్టంతా రేగిపోయిన ఆమెని చూడగానే మనసంతా బాధగా అనిపించింది అతనికి. ముందుకు పడిన జుట్టుని వెనక్కి వేసి వాచిన ఆ చెంపలపై కూలింగ్ జెల్ అప్లై చేశాడు ఆరవ్. అంతలోనే తను అంత చెప్పినా కూడా వినలేదన్న కోపం ఆ బాధను అణిచివేయడంతో అంతే కోపంగా బయటకు వెళ్ళడానికి లేచిన ఆరవ్ చేతిని తన చేతుల్లో బంధించేసింది మైరా. ఆరవ్ జెల్ అప్లై చేస్తున్నప్పుడే మెలకువ వచ్చిన మైరాకి ఆరవ్ స్పర్శను కాసేపు అనుభవించింది. తన చేతిని తీస్తున్నప్పుడే ఎక్కడ అతను మళ్ళీ దూరం అయిపోతాడో అన్న ఆవేదనతో వెంటనే ఆరవ్ చేతిని గట్టిగా పట్టుకుంది మైరా. కానీ ఆరవ్ వెనక్కి తిరిగి కూడా చూడకుండానే ఆమెను విడిపించుకొని వెళ్తుంటే, ప్లీజ్ ఆరవ్ గారు, ఈ ఒక్క తప్పు క్షమించండి, మరోసారి ఇలాంటి తప్పు చెయ్యను, నాతో మాట్లాడండి అంటూ తన చెయ్యి పట్టుకోవాలని ప్రయత్నించిన ఆమె చేతిని విదిలించి కొట్టి కనీసం తన వైపు తిరిగి చూడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆరవ్. వెళ్ళిపోతున్న అతన్ని చూస్తూ బెడ్ మీద అలాగే కూర్చుంది మైరా కన్నీళ్లతో. ఆమె కన్నీళ్లు అతనికి తెలిసాయేమో డోర్ దాకా వెళ్ళిన వాడు వెనక్కి తిరిగి, ఏడ్చావంటే చంపి బొంద పెడతా అన్నాడు వార్నింగ్ టోన్లో. ఆ వాయిస్ లోని బేస్కి భయపడి కన్నీళ్లకు ఇచ్చిన స్వాతంత్రాన్ని అయితే వెనక్కి తీసుకుంది. కానీ చెంపల మీదకు జారిన కన్నీటి చారకలు మాత్రం అక్కడే నిలిచిపోయాయి. నేను చెప్పిందేది వినకూడదు అని ఫిక్స్ అయ్యావా ఏంటే? లేదంటే మొన్న మీడియా మొత్తం నేను నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకొని హింసిస్తున్నానని చెప్పావు కదా, అది సరిపోలేదని కొత్తగా ఈ ప్లాన్ చేశావా అన్నాడు కోపంగా ఆరవ్. ప్లీజ్ ఆరవ్ గారు, అలా మాట్లాడొద్దండి, నేను ఏది కావాలని చెయ్యలేదు అంది. ఒక్కసారి నా మాట వినండి అని మైరా ఏడుస్తూ బ్రతిమాలుతుంటే మైరా ఏడుపు చూసిన ఆరవ్ అసహనంగా తల పక్కకి తిప్పేస్తూ, డస్కీ, ఇప్పుడు నువ్వు ఏడుపు ఆపలేదంటే నిజంగానే నా చేతిలో చచ్చిపోతావే. నాకు తెలుసు నువ్విదంతా కావాలని చేసావు, కానీ నేను ఏం చేయలేకపోతున్నాను చూడు. నేను పిచ్చివాణ్ణి. ఎందుకంటే నీకు మొదటి నుంచి ఇలా ఐవీఎఫ్ పద్ధతిలో పిల్లల్ని కనడం అస్సలు ఇష్టం లేదు. నువ్వు నాతో లైఫ్ లాంగ్ భార్యగా పర్మనెంట్ గా ఉండాలని ఇలాంటి ప్లాన్ చేశావు. ఇదంతా ఎందుకే? ఆస్తి కోసమే కదా. ఏ, నేను నీకోసం ఆ మాత్రం ఆలోచించను అనుకున్నావా?
కోపంగా ప్రశ్నించాడు ఆరవ్ గర్జించినట్టే. ఆరవ్ గద్దింపుకు అద్దిరిపడిన మైరా ఊహు అని అడ్డంగా తలూపింది. కానీ నోట్లోంచి సౌండ్ మాత్రం బయటకు రాలేదు. గుండెల్లో దుఃఖం పొంగుకొని వస్తుంటే ఆరవ్ మాటకి భయపడి కళ్ళల్లోంచి కన్నీళ్లు బయటకు రాకుండా ఆపగలిగిందే కానీ వెక్కిళ్ళు మాత్రం ఓ రేంజ్ లో సౌండ్ చేస్తున్నాయి ఆ గదిలో. అది అతనికి ఇంకా ఇరిటేటింగ్ తెప్పిస్తుంటే రెండు అంగల్లో ఆమెని చేరి బూరెల్లా పొంగిన ఆ బుగ్గలను పట్టుకొని వత్తి ఆమె ఫేస్ ని అతని ఫేస్ కి అతి దగ్గరగా లాక్కుని, ఏ డస్కీ, నేను ఏడవద్దని చెప్పానా లేదా? అయినా కూడా ఎందుకే ఇంకా ఇంకా ఏడుస్తూ నన్ను ఇరిటేట్ చేస్తున్నావు? అయినా నువ్వెందుకే ఏడవడం? నేను కదా ఏడవాల్సింది. నిన్ను నమ్మినందుకు నేను కదా ఏడవాల్సింది. నా బేబీ మీద హోప్స్ పెట్టుకున్నందుకు నేను కదా ఏడవాల్సింది. నేను అనాథని అన్న విషయం మర్చిపోవడానికి నాకంటూ ఒక సొంత బంధాన్ని ఏర్పరచుకోవాలని ఆశపడినందుకు నువ్వెందుకు ఏడుస్తున్నావు? అంతా నువ్వు అనుకున్నట్టే జరిగింది కదా అన్నాడు ఆరవ్ ఆమె కళ్ళల్లో ఉబికి వస్తున్న కన్నీళ్లను చూస్తూ. అతి దగ్గరగా ఉన్న అతని కళ్ళల్లో ఆమె మీద అసహ్యం కనిపిస్తుంటే అది ఎప్పటికీ చూడలేను అన్నట్టు గట్టిగా కళ్ళు మూసేసింది మైరా. మూసిన ఆ కళ్ళ మాటున బలవంతంగా ఆపిన కన్నీటి ముత్యాలు స్వేచ్ఛగా కంటి గడపను దాటి చెంపల మీదకు జారుతుంటే, I hate you Dusky, I hate you ever and ever, but I don't leave you. And you did a big mistake Dusky, definitely you will pay for this. I hate you అని చెప్పి ఆమె చెంపల మీద చేరిన తడి అతని చేతులను తాకక ముందే ఆమెని తోసేసినట్టే వదిలి కోపంగా బయటికి వెళ్ళిపోయాడు ఆరవ్ ఆ రూమ్ నుండి. అతను అన్న I hate you అన్న మాటే ఆమె చెవుల్లో మార్మోగుతూ ఆమె గుండెని రంపపు కోతలా చీల్చేస్తుంటే బాధగా బెడ్ మీద జారగిలపడి కన్నీళ్లకు పూర్తిగా స్వేచ్ఛనిచ్చేసింది. ఇంట్లోంచి కోపంగా బయటకు వచ్చిన ఆరవ్ ఆ కోపాన్నంతా స్టీరింగ్ మీద చూపిస్తూ నిషిది చీకట్లో మండుతున్న గుండెతో కార్ని రోడ్డు మీద పరుగులు పెట్టించాడు. అలా పరిగెత్తిన కార్ అరగంట తర్వాత ఓ వీధిలోకి వెళ్ళగా స్ట్రీట్ లైట్ వెలుతురులో వెలుగు తప్ప ఇంటి ముందు లేని లైట్ చిమ్మ చీకటిని తలపిస్తున్న ఒక ఇంటి ముందు సడన్ బ్రేక్ వేసి కారు ఆపాడు ఆరవ్. మూసి ఉన్న గేట్ ని ఒకే ఒక్క తన్నుతో విరగ్గొట్టి పెద్ద పెద్ద అడుగులతో ఆవేశంగా ఇంటి గేట్ కి ఇంటికి మధ్య ఉన్న దూరాన్ని తరిగిస్తూ హ్యాండ్ కప్స్ ని ఫోల్డ్ చేసుకున్నాడు. ముందు గుమ్మం దగ్గరికి రాగానే వేటాడే చిరుతపులిని చూపుని పోలి ఉన్న చూపుతో మెయిన్ గేట్ డోర్ను చూసి అక్కడ కనిపించిన పెద్ద తాళం కప్పను చూసి ఒక్క క్షణం కూడా ఆగకుండా అతని అడుగులు వెనక డోర్ వైపు పడుతుంటే అతని పెదవుల్లో ఈవిల్ స్మైల్ ఒకటి విలయ తాండవం చేసింది. ఇంటి లోపల ఉన్న వసుధ అమన్ ముందుగానే ఆ డేంజర్ బెల్ సైరన్ మోగించడంతో అలర్ట్ అయ్యి సాయంత్రమే ఇరుగు పొరుగు వారికి ఊరు వెళ్తున్నాం అని ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అందరూ చూసేట్టు మెయిన్ డోర్ కి ఇంటి గేట్కి తాళం వేసి ఎవరూ చూడకుండా వెనక డోర్ నుండి ఇంట్లోకి వెళ్ళి చీకటి పడే వరకు ఇంట్లోనే ఉండి రాత్రికి రాత్రి ఊరు వదిలి వెళ్లిపోవడానికి ప్రయత్నాలు చేసుకుంది వసుధ. కానీ తనకు తెలియదు కదా, తను చేసిన పాపం ఆమెకి శాపంగా మారి ఆ కాలయముడు తన ఆయుకాలాన్ని హరించే వరకు వదలడని. అన్ని ప్యాక్ చేసుకుని మెయిన్ హాల్లోకి వెళ్లి విండోలోంచి తొంగి చూసింది ఎవరైనా ఉన్నారేమో అని. కానీ చూడాల్సింది వీధిలోకి కాదు, తన ఇంటి గేట్ను అని తెలియని ఆ పిచ్చి పుష్పం అప్పటికే మన ఆరోగెంట్ బాబు మెయిన్ డోర్ చూసి బ్యాక్ డోర్ వైపు వెళ్ళిపోయాడు. ఎవరూ లేరన్న ధీమాతో బ్యాగ్ చేత్తో పట్టుకుని ధైర్యంగా బ్యాక్ డోర్ ఓపెన్ చేసింది వసుధ. డోర్ ఓపెన్ చేసిన వసుధకి ఎదురుగా ప్రళయకాల రుద్రుడిలా ఎర్రని చింతనిప్పుల్లాంటి నేత్రాలతో తన మృత్యువు రూపంలో ఉన్న ఆరవ్ని చూడగానే గుండె ఆగిపోయింది వసుధకి. తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్. Episode నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ స్టోరీ మీద మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.